కొట్లాటలు అది లేకుంటే మన కిక్కే రాదు.
ఆ!
అది ఇప్పుడు మెయిన్ నామినేషన్ రోజు ఇంకా ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎందుకంటే ఆ రోజు వాళ్ళు కొట్లాడుతుంటారు, మనకు కూడా చూడబుద్ధి అవుతుంది నామినేషన్ రోజు.
హ్మ్. అంటే ఇప్పుడు కంపేర్ చేసుకుంటే సెలబ్రిటీస్ ఏమో కూల్ గా ఉంటున్నారు, కామనర్స్ ఏమో మరీ అసలు మేము సెలబ్రిటీస్ అంతెందుకు. ఇప్పుడు నాగార్జున గారు వచ్చినప్పుడు కూడా వాళ్ళు నాగార్జున గారిని చూసి లేచి నుంచున్నారు. వీళ్ళు మాత్రం దమ్ము శ్రీజ గాని, ఆ వీళ్ళుగా ఆ మాస్క్ మ్యాన్ గాని వీళ్ళంతా కూడా కూర్చొనే ఉన్నారు, కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వకుండా.
మాస్క్ మ్యానా అంటే ఇప్పుడు రెస్పెక్ట్ అయితే ఇవ్వాల్సిందే బ్రో, ఎందుకంటే నాగార్జున సార్ హాట్ చేస్తుంటాను పెద్ద ఆయన. సరే మర్చిపోయినారో లేకుంటే ఏందో నాదైతే తెలియదు బ్రో మనకి, వాళ్ళు ఎందుకు కూర్చున్నారో కూడా మనకు మనకు మనం జడ్జ్ చేయలేం కదా వాళ్ళని.
అదే అందరూ లేచి నుంచున్నారు, సెలబ్రిటీస్ అందరూ లేచి నుంచున్నారు.
అదైతే రాంగ్ బ్రో, అది నేను చెప్తున్నా, అదైతే రాంగే కదా.
ఉమ్. మరి ఇప్పుడు మాస్క్ మ్యాన్ ఎలా అనిపిస్తున్నాడు మీకు?
మాస్క్ మ్యాన్ కొడతాడు బ్రో ప్రక్క, తను రియాలిటీగా మాట్లాడుతుండు, తను డేర్గా మాట్లాడుతుండు. ఒకటి ఫస్ట్ తనకు లూజర్ అని బోటేసిర్రు ఫస్ట్ అగ్ని పరీక్షల, ఆడియన్సే తనకు రప్పించిర్రు, ఎందుకంటే ఆడియన్స్కి ఆ క్యారెక్టర్ అనేది నచ్చింది ఫస్ట్. అట్లా రియాలిటీ ఉంటేనే కదా బ్రో. ఇప్పుడు ఎగ్జాంపుల్ విజయ్ దేవరకొండని తీసుకొని ఎంత రియాలిటీగా ఉంటాడు ఆ మనిషి, ఏమని ఉంటే ముఖం మీద చెప్తాడు. ఇక్కడ మాస్క్ మ్యాన్ కూడా ముఖం మీద చెప్తున్నాడు కాబట్టి ఆ కొత్తదనం జనాలకు నచ్చింది అనమాట.
హౌస్ కి పనికొస్తాడు అసలు?
పనికి వస్తాడు బ్రో, పనికి వస్తాడనే కదా బ్రో ఆడియన్స్ ఓట్లేసి మరీ పిలిపించారు. అగ్ని పరీక్షలో ముగ్గురు అగ్ని పరీక్షలో ముగ్గురు సెలెక్ట్ చేసి చేయలేదన్నమాట, అయినా ఆడియన్స్ సెలెక్ట్ చేసారు ఆ మనిషి.
ఆడియన్స్ వేశారు, ఆడియన్స్ సెలెక్ట్ చేశారు, బానే ఉంది. ఇప్పుడు హౌస్ లోకి వెళ్ళిన తర్వాత అలిగి కూర్చుంటున్నాడు, ఎవరితో సరిగ్గా మాట్లాడట్లేదు, రెండు రోజుల నుంచి ఫుడ్ తినట్లేదు.
సరే సరే ఉంటాయి బ్రో, హౌసులు అన్న తర్వాత ఏడుస్తారు కూడా ఏడుస్తారు.
ఏడ్చేది కాదు, అసలు ఫుడ్డే తినట్లేదు కదా.
నేను చెప్తున్నా ఏడుస్తారు కూడా ఏడుస్తారు, కామన్ జరుగుతుంటాయి కదా క్వారీల్స్ అనేటివి జరుగుతుంటాయి బిగ్ బాస్లో, కామన్ ఏం కాదు.
అసలు నేను ఫుడ్డే తిన్నా అంటున్నాడు హౌస్ లో ఉన్న రోజులు.
అరే తింటాడు బ్రో, ఎందుకు తింటాడు?
తినట్లేదు కదా, ఎవరు చెప్పినా తినట్లేదు.
ఇప్పుడు తినట్లేదు ఓకే, తర్వాత అన్న తింటాడు కదా, ఆడియన్స్ అయినా ఏదో ఒకటి పోల్ వస్తుంది కదా, నాగార్జున సార్ అని వచ్చి చెప్తాడు కదా.
నువ్వు వండితే తిన్ను, నే వాళ్ళు వండితే తిన్నా అంటున్నాడు. ఆ. ఇంకా మరి ప్రియాని చూస్తే ఏమనిపిస్తుంది?
ఎవరు
ప్రియా ప్రియా.
బ్రో బిగ్ బాస్లా చెప్తున్నా బ్రో, ఫస్ట్ నోన్ ఫేస్లో తీసుకురండి ఫస్ట్ సీరియల్ యాక్టర్స్ని వాళ్ళని వీళ్ళని, ఎవరో తెలియదు. బిగ్ బాస్ సెవెన్ దాకా మంచి మంచి వాళ్ళు ఉన్నారు. అభిజిత్ని ఢీ కొట్టే మొగోడు ఇప్పుడు దాకా పుట్టలేదు బ్రో బిగ్ బాస్లో నాకు తెలిసి. అంత తెలంగాణలో తెచ్చిర్రు, మేము గుర్తుపట్టలేము, మా మదర్ ఇంకా గుర్తుపట్టలేదు యూట్యూబర్లని, వాళ్ళని సీరియల్ అయితే గుర్తుపడతారు ఫ్యామిలీస్, అన్నోన్ ఫేస్లో గుర్తుపట్టలేరు. ఇప్పుడు రాము రాథోడ్ అంటే బా సాంగ్ చేసిండు, కొంతమంది గుర్తుపడతారు, ఇంకా కొంతమంది యూట్యూబ్ వాళ్ళని గుర్తుపట్టలేరు పేరెంట్స్ ఎవరు. సో ఫ్యామిలీస్కి నచ్చే వాళ్ళని తేండి, పెట్టండి. Okay done done, okay bro, thank you.
Pawan Kalyan.
Pawan Kalyan. ఓకేనా?
ఆ! ఇంకా?
సంజన, తనుజ, తనుజ గురించి ఏం చెప్తారు?
సంజన, తనుజ. తనుజ. తనుజ కూడా బానే ఆడుతది.
తనుజ టాప్ ఫైవ్ లో. దమ్ము శ్రీజ గురించి ఏం చెప్తున్నారు? ఓకేనా?
దమ్ము శ్రీజ.
అంటే కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది అంటున్నారు, వాయిస్ కొంచెం ఇరిటేషన్ వస్తుందని చెప్తే అంటున్నారు, మీరేం చెప్తారు?
హ్మ్.
ప్రియా,
బయట దానికంటే ఇప్పుడు తగ్గిందనే అనుకుంటానా.
ఈ డాక్టర్ గారు ఉన్నారు కదా, ప్రియా, ప్రియా శెట్టి, ప్రియా శెట్టి నిన్న కొంచెం బాగానే మాట్లాడింది నామినేషన్.
హ్మ్. హ్మ్.
మేడం, ప్రియా శెట్టి మరి అనుష్క శెట్టి లెక్క బిహేవ్ చేస్తుంది కదా, మీరేమంటారు?
కాదంటారు.
ఓకే మేడం, ఈసారి విన్నర్ కామన్ మ్యాన్ అయితే బాగుంటుందా, సెలబ్రిటీ అయితే బాగుంటుందా? Final
Common man.
Common man అది పవన్ అంటారా?
ఆ! ఆ! Pawan.
Okay, thank you, thank you.
Thank you. Thank you.
Thank you అండి, thank.
Happy birthday.